భారతదేశానికి రైతు వెన్నుముక, రైతు బాగుంటే దేశం బాగుంటుంది అన్నారు శ్రీ విద్యానికేతన్ విద్యా సంస్థల అధినేత ఎంబీయూ ఛాన్సలర్ డాక్టర్ మంచు మోహన్ బాబు. మోహన్ బాబు యూనివర్సిటీలో ముందస్తుగా నిర్వహించిన సంక్రాంతి సంబరాల్లో ఆయన పాల్గొన్నారు. తిరుపతి జిల్లా చంద్రగిరి మండలం ఏ రంగంపేట వద్ద గల మోహన్ బాబు యూనివర్సిటీలో బుధవారం ముందస్తు సంక్రాంతి సంబరాలు ఘనంగా జరిగాయి. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంబీయూ ఛాన్సలర్ మంచు మోహన్ బాబు హాజరయ్యారు. యూనివర్సిటీలో ముగ్గుల పోటీలు, ఆటల పోటీలతో సందడి నెలకొంది. ఈ సందర్భంగా మోహన్ బాబు మాట్లాడారు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. గతం గతహ, నిన్న జరిగింది మర్చిపోను, నేడు జరగాల్సింది వాయిదా వేయను, రేపటి గురించి ఆలోచించను అన్నారు. రేపు ఇంతకన్నా మంచి పని ఏం చేయాలని మాత్రమే ఆలోచిస్తానని తెలిపారు. భారతదేశానికి రైతు వెన్నుముక, రైతు బాగుంటే దేశం బాగుంటుందని అన్నారు. మా వృత్తిలో సినిమా హిట్ అయితేనే నిజమైన పండుగ. భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న కన్నప్ప చిత్రం భారీ విజయాన్ని సాధిస్తుందని పేర్కొన్నారు.
ఊహించినటువంటి ఒక నిమిషం ఆఫ్ చేయమను, ఊహిస్తాను కొంతమంది
అన్నా కొంచెం వెనక్కి రానా.
అంటే ఎంత ఖర్చు పెడదామని. ఇది అనుకోని దానికంటే కూడా చాలా ఎక్కువ అయిపోయింది. 2 సార్లు న్యూజిలాండ్ వెళ్ళడం, ఆ తర్వాత ఇంకా మిగతా చోట్లకు వెళ్ళడం, గ్రాఫిక్స్ విపరీతంగా విపరీతంగా ఖర్చు పెట్టారు. అంటే మించిపోయిన ఖర్చులు. ఒక నమ్మకం. ఇంతకుముందు శ్రీ కాళహస్తీశ్వర మహత్యం తీసిన ముగ్గురు హీరోలు సూపర్ హిట్స్ అయినాయి. పరమేశ్వరుడు ఎప్పుడు మోసం చేయడు. నేను ఆయన వరాన పుట్టిన వాడిని, నా పేరు Bhaktavatsala. Success failure is a common. కానీ ఈ సినిమా అత్యద్భుతమైన విజయాన్ని సాధిస్తుందని, సాధించాలని ప్రకృతిని వేడుకుంటూ ప్రజల ఆశీస్సులు కావాలి. ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నారు. ఏప్రిల్ 25 ముహూర్తం పెట్టాడు విష్ణువర్ధన్ బాబు. భగవంతుని ఆశీస్సులతో కన్నప్ప గొప్ప విజయాన్ని సాధించాలని, సాధిస్తుందని, ప్రజల ఆశీస్సులు కావాలని, అభిమానుల ఆశీస్సులు కావాలని మనసా వాచా కోరుకుంటున్నాను. చాలా సంతోషం brother. Thank you very much.